స్థానిక రాజీవ్ గాంధీ డిగ్రీ కళాశాల ప్రాంగణం ప్రెస్ రూమ్లో జరిగిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రులు మారినప్పుడల్లా కాంట్రాక్టర్లు మారిపోతున్నారు. దీనివల్ల డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. శ్వేతపత్రం విడుదల చేసిన సీఎం చంద్రబాబు ఎంత ఖర్చు పెట్టారు, ఇంకా ఎంత ఖర్చు అవుతుంది అన్న విషయాలు ప్రస్తావించలేదు. పోలవరం వద్ద కోయిడా ప్రాంతం వరకు సమానంగా ఉండే ప్రవాహం పోలవరం వచ్చే క్రమంలో మధ్యలో తొమ్మిది టీఎంసీల నీళ్లు వృధా అవుతూ మనం నష్టపోతున్నాము. నీటి ప్రవాహాన్ని ఎలా అరికట్టాలి అన్నది ప్రభుత్వ బాధ్యత. శీనయ్య కమిటీ రెండు డయాఫ్రమ్ వాల్ కట్టాలని చెప్పారు. పోలవరం రిఫ్ట్ మూడు జోన్ భూకంప ప్రాంతంలో ఉంది. డయాఫ్రమ్ వాల్ ఒక చోట యాభై రెండు, మరో చోట తొంభై రెండు మీటర్లు నిర్మించారు. డయాఫ్రమ్ వాల్ ఖచ్చితంగా హార్డ్ రాక్ వరకు పునాది వేయాల్సి ఉంది అని జీఎస్ఐ సూచించారు. అలాగే వాటికి బాధ్యత అప్పటి ఇంజనీర్లు, మారిన కాంట్రాక్టర్ల మీద కూడా ఉంది అని పేర్కొన్నారు.
తప్పులు డబ్బులు ప్రయత్నం చేద్దాం, క్రెడిట్ కొట్టేద్దాం. లేకపోతే జగన్ గారు వచ్చాడు, ఆయన కొంత పంచాడు డయాఫ్రామ్ వాల్ ఆయన పెంచాడు. ఆ తర్వాత మరి ఆయన ఏం కట్టాడు, ఏం చేయడు. ఒక పెద్ద విషయం ఏంటంటే ఇప్పుడు ఇంత అనవసరమైన ఖర్చు ఇది ఎవరి మీద పడుతుంది భారం? ప్రజల మీదే కదా. ఈ ప్రజల మీద మనం జగన్ ఋషికొండలో ఐదు వందల కోట్లతో ఒక భవంతి కట్టాడు. అతను వైజాగ్ రాజీనామా చేసి అక్కడ ఉండడానికి అని మన అందరూ విమర్శిస్తున్నాం. ప్రతి వాళ్ళకి కూడా అది చూడగానే మనకి ఒళ్ళు మండిపోయింది. అవును కదా, నిజమే కదా, ఎంత దారుణంగా కట్టాడు. మరి చంద్రబాబు నాయుడు ఈ పోలవరం ప్రాజెక్టు చూపించడానికి జనాలకి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాడు బస్సు వేసి. దాన్ని ఆ డబ్బుని మనం ఏ రకంగా మనం చూడగలం? అంటే ఈ ప్రజానాయకులు అనుకున్నవాడు తెలుగుదేశం కానీ లేకపోతే వైఎస్ఆర్సీపీ కానీ రెండు ప్రాంతీయ పార్టీలు కూడా ఈ రోజున ప్రజల్ని దోచుకుంటున్నాయి. కాంట్రాక్టుల రూపంలో వచ్చిన డబ్బులు దోచుకుంటున్నాయి. ప్రజలకి కావలసిన చిన్ని చిన్ని తాయిలాలు వేసి అవి పబ్బం గడుపుతా ఉన్నాయి. ఇది అత్యంత దారుణమైన విషయం. ఈ దాని మీద ఈ నినుపులు అనుకున్న వాళ్ళు నేను చెప్పిన పాయింట్లు ఏది ఖండించినా కానీ నేను రాజకీయాల నుంచే విరమించేస్తాను, ఛాలెంజ్ చేస్తున్నాను. డయాఫ్రామ్ నిర్మాణం కాడి నుంచి ప్రతిదీ కూడా లోపభూయిష్టం కాదని చెప్పగలిగితే ఎవరన్నా సరే, ఇప్పుడు ఇప్పుడున్న లేకపోతే చీఫ్ ఇంజనీర్ లేకపోతే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కూడా నేను చెప్పిన పాయింట్లు ఏ పాయింట్ అయినా సరే ఖండించమనండి. కాదు హర్ష కుమార్ చెప్పింది తప్పు, అతని పరిశీలన ఒక అబద్ధాలు అని చెప్పమనండి. ఆయన ఛాలెంజ్. నేను ఇంకోటి చెప్తా ఉన్నాను, మీ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి కానీ, ముఖ్యమంత్రికి కానీ, లేకపోతే సెంట్రల్ వాటర్ కమిషన్కి కానీ వీళ్ళందరికీ మేము లెటర్స్ రాస్తాం. కాంపన్సేషన్ అన్న అంటే ఎవడైతే వల్ల ఇది జరిగిందో వాళ్ళ దగ్గర నుంచి తిరిగి డబ్బులు వసూలు చేయాలి ఫస్ట్. ఇది కానీ స్పందించకపోతే డైరెక్ట్ గా ఈ పాయింట్లన్నిటి పెట్టుకుని హైకోర్టులో పిల్లు వేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితి, ఎందుకంటే నాకు ఎంతో మంది ఫోన్ చేసి ఎన్నో విషయాలు చెప్తా ఉన్నారు అక్కడ జరిగిన అన్యాయాలు అక్రమాలు. కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు, నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఇది ఖచ్చితంగా ప్రజలు గమనించాల్సిన విషయం. ఎందువల్లంటే ఫస్ట్లోనే చెప్పారు పోలవరం అవసరం లేదు, ఎగువ డ్యామ్ కట్టి ఎక్కువ ప్రాజెక్ట్ కట్టాలి. కానీ ఎగువ ప్రాజెక్ట్ కడితే సరిపోతుంది బ్యారేజ్, కానీ డ్యామ్ కట్టాలని చెప్పి ఇది ఒక ఇంటర్నేషనల్ కుట్రది. ఈ పెద్ద పెద్ద కాట్ పెద్ద పెద్ద డ్యాములు కట్టాలి అని ఆ వరల్డ్ బ్యాంక్ నుంచి డబ్బులు తీసుకొచ్చి ఈ రాజకీయ పార్టీలు పంచుకుని కాంట్రాక్టులు పంచుకుని ఇది ఒక ఇంటర్నేషనల్ కుట్ర. వాళ్ళకి డబ్బులు, వాళ్ళకి వడ్డీలు కావాలి, వీళ్ళకి డబ్బులు కావాలి, మధ్యలో ఎవరికి భారం పడుతుందంటే ప్రజలు. This is the facts of Polavaram. Thank you very much. ప్రకారం రెండు డయాఫ్రామ్లు కట్టాలి. ఎప్పుడు కట్టాలి? ఇప్పుడు అది ఆ ప్రాంతం మనం ఒక ఎర్త్కేక్ జోన్ లో ఉందనుకోండి, అప్పుడు రెండు డయాఫ్రామ్లు కట్టాలి. ఎందుకు కట్టాలి? ఎర్త్కేక్ జోన్ ఉంది ఎందుకు కట్టాలి? ఎర్త్కేక్ జోన్ ఉందని మనకు ఎలా తెలుసు? పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అక్కడ ఎర్త్కేక్ వచ్చినప్పుడు ఫైవ్ పాయింట్ సెవెన్ మనకి ఏమంటారు దాన్ని, రెక్టార్ స్కేల్ మీద ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చింది. తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఎప్పుడు ఫోర్ పాయింట్ టూ, పంతొమ్మిది వందల నలభైలో ఫోర్ పాయింట్ ఎయిట్ వచ్చింది. దాన్ని మనది ఈ పోలవరం ప్రాజెక్ట్ అన్నది ఎక్కడ ఎక్కడ ఏ ఎర్త్ జోన్ లో ఉందంటే ఇది రిఫ్ట్ జోన్ త్రీలో ఉంది. అంటే ఇది రిఫ్ట్ జోన్ త్రీలో ఉంది కాబట్టి ఎర్త్కేక్ జోన్ వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి కంపల్సరీగా రెండు డయాఫ్రామ్లు కట్టాలి. ఒకవేళ ఎర్త్కేక్ వచ్చింది అనుకోండి, మనం ఏమవుతుంది? ఇప్పుడు రెండు డయాఫ్రామ్ బాల్ ఇలా కట్టిన తర్వాత మనకి ఎటు ఈ కుదుపుకి ఏం జరుగుతుందంటే ఈ డయాఫ్రామ్ వాళ్ళు పక్కనున్న ఏదైతే మట్టి ఉందో అది కుంచుకుపోతుంది. కుంచుకుపోయినప్పుడు సింగిల్ డయాఫ్రామ్ వాల్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ సింగిల్ డయాఫ్రామ్ వాల్ నుంచి అటు ఇటు కుంచుకుపోవడం వల్ల ఏం జరుగుతుంది అంటే మనకి బ్రీచ్ ఏర్పడడానికి ఛాన్స్ ఉంది ఎరోజన్ వల్ల. ఇప్పుడు రెండు డయాఫ్రామ్ వాల్ కట్టామనుకోండి, ఆ రెండు డయాఫ్రామ్ వాళ్ళ కుంచుకుపోయినా కానీ ఒకవేళ మట్టి కొంచెం ఇదైనా కానీ కాయడానికి ఆస్కారం, రెండు డయాఫ్రామ్ ఉన్నాయి కాబట్టి కాయడానికి ఆస్కారం. ఇప్పుడు అది అది ఉంటే ఖచ్చితంగా రెండు డయాఫ్రామ్ వాళ్ళు కట్టి తీరాల్సిందే. ఇకపోతే మనం ఇప్పుడు మనం కట్టినప్పుడు ఇప్పుడు మనం డయాఫ్రామ్ వాళ్ళు కట్టినప్పుడు ఎలా ఉంటదంటే మన మనం కట్టిన చోట ఎలా ఉందంటే ఒక చోట ఒక చోట తొంభై రెండు ఫీట్లు అంటే ఈ పోలవరం కట్టిన ప్రాంతంలో డయాఫ్రామ్ వాళ్ళు యాభై రెండు నుంచి తొంభై మూడు వరకు ఇలాగా మనకి వర్టికల్ ఇలాగా ఉంది. అంటే ఇలా సమానంగా లేదు. సమానంగా ఉన్నప్పుడు మనకి రెండు డయాఫ్రామ్ వాళ్ళు సరిపోతుంది. కానీ సమానంగా ఈ ప్రాంతంలో ఇలా ఉన్నప్పుడు ఖచ్చితంగా రెండు డయాఫ్రామ్ వాళ్ళు మనం కట్టాలి.